Hi friends, good morning, welcome back to our channel. ఈరోజైతే శుక్రవారం రోజున ఈ విధంగా వేస్తున్నాము. ముగ్గు వేసి దానిపైన రాగి చెంబు పెడుతున్నాము. మొదటిసారిగా పెట్టే వాళ్ళ కోసం ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అనేది ఈ వీడియోలో మొత్తం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మనకి బియ్యపు పిండితో పద్మ ముగ్గు వేసుకోవాలి. అలాగే బియ్యపు పిండి ముగ్గు పైన పసుపు కుంకుమతో కూడా పైన ముగ్గులాగా వేసుకోవాలి. ఇలా ఈ రాగి చెంబులో నీళ్లు పోసుకొని పెట్టుకోవడానికి అసలు మెయిన్గా ఏంటంటే మనకి అందరికీ నీరు అనేది జీవన ఆధారం అన్నమాట. నీరు ఉన్న చోట జీవం ఉన్నట్లు మనకి నీరుకి ఆధారమూర్తి అయింది విష్ణుమూర్తి అన్నమాట. ఇలా రాగి చెంబులో నీరు పోసి ఈ విధంగా పెట్టడం వల్ల సాక్షాత్తు విష్ణుమూర్తే ఇలా ఉన్నట్లు మనం ఊహించుకుంటూ ఉంటాము. అందుకని ఇది ఇలా పెట్టడం వల్ల మనసు చాలా హాయిగా ఉంటుంది. చిరాకులు గొడవలు లాంటివి లేకుండా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇలా చేయటం వల్ల మరీ ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు, ఇంట్లో చాలా పాజిటివ్గా ఉంటూ ఉంటాం అన్నమాట. వీటికి ప్రత్యేకంగా మనం ఏ రకరకాల పూలేమి తేనవసరం లేదు. మన ఇంటి పెరట్లో ఉన్న మనకి అందుబాటుగా ఉన్న ఆకులు పూలతో మనం ఈ విధంగా పెట్టుకోవచ్చు. మొదటిసారి ఈ విధంగా పెట్టేవాళ్ళు మంగళవారం కానీ శుక్రవారం కానీ లేకపోతే ఏదైనా మంచి రోజు కానీ చూసుకొని ఈ విధంగా మొదలు పెడితే చాలా మంచిది. మరొకటి చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే నీరు రోజు మార్చాలా లేకపోతే వారంకి ఒకసారి అట్లా మార్చొచ్చా అని చెప్పేసి అంటున్నారు. రోజు మార్చినా కూడా చాలా మంచిదే. మీ ఓపికని బట్టి మీరు రోజు కూడా మార్చుకోవచ్చు. శుక్రవారం మంగళవారం కూడా మనం పూజ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ టైంలో కూడా మార్చొచ్చు. మీ వీలున బట్టి మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా రాగి చెంబుని తీసుకొని 3 బొట్లు కానీ 5 బొట్లు కానీ గంధం బొట్లు పెట్టుకొని దానిపైన కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా మనం కింద బియ్య పిండితో ముగ్గు వేసిన తర్వాత తమలపాకులు పెట్టుకొని దానిపైన రాగి చెంబు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పెట్టుకున్న రాగి చెంబుకి నిండా నీళ్లు పోసుకోవాలి. ఏది మనం సగం సగం పనులు చేయకూడదు కాబట్టి ఏ పని చేసినా మనం పూర్తిగా చేసుకోవాలి. కాబట్టి మనం ఈ రాగి చెంబు నిండా నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళల్లో తులసి ఆకు వేసుకొని రోజు ఉదయాన్నే మనం తాగొచ్చు. అలా కాని పక్షంలో ఇందులో ఏదైనా డస్ట్ పడుతుంది అనుకున్నట్లయితే ఆ నీళ్ళని మొక్కల్లో పోయాలి. అది కూడా ఎవ్వరు తొక్కని ప్రదేశంలో మనం ఈ నీళ్ళని మొక్కల్లో పోయాలన్నమాట.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు ముఖ్యంగా వేసుకోవడానికి కారణం పసుపు యాంటీబయాటిక్ మనందరికీ తెలిసిందే కదండి. అందుకనే మరీ ముఖ్యంగా గడపలకి మనం ప్రత్యేకంగా రాసుకోవడానికి మెయిన్ రీజన్ ఎటువంటి క్రిములు లాంటివి ఇంట్లోకి రాకుండా ఉంటాయి కాబట్టి మనం ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం గడపలకి పసుపు రాసుకుంటూ ఉంటాము. అలాగే ఇందులో కూడా కొంచెం పసుపు, గంధము, కుంకుమ, కొన్ని అక్షంతలు అన్నీ వేసుకోవాలి. ఇవి ఏంటంటే ముఖ్యంగా చూడటానికి చాలా చిన్న చిన్న పనులే కదా అని అనిపిస్తూ ఉంటాయి. కానీ ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకోవటం వల్ల మనసు ఎంతో హాయిగా ఉంటుంది. పూజ చేసుకున్న రోజు మన మనసు ఎంత ప్రశాంతంగా, ఎంత తేలికగా ఉంటుందో, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లాంటిది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక కాయిన్ వేసుకొని మీకు అందుబాటుగా ఉన్న మందార పూలు కానీ, గులాబీ పూలు కానీ, ఏ పూలు మీకు అందుబాటుగా ఉంటే ఆ పూలు పట్టినన్ని వరకు ఆ పూలను వేసుకోండి. అలాగే ఇందులో సుగంధపరమైనవి అత్తరులు లాంటివి, మూలికలు లాంటివి ఉంటవి. అలాంటివి కూడా మనం ఇందులో వేసుకోవచ్చు. చక్కగా మంచి సుగంధమైన వాసన లాంటివి వస్తూ ఉంటాయి. చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే దేవుడి గుడిలోనే పెట్టాలా, బయట పెట్టుకోవచ్చా, ఇంటి మొదట్లో పెట్టుకోవాలా, ఎక్కడ అనేది చాలామందికి సందేహం ఉంది. ఒకవేళ దేవుడి గుడి పెద్ద గుడి అయినట్లయితే దేవుడి గుడిలో ఈశాన్య మూలన పెట్టచ్చు. అలా కాకుండా దేవుడి గుడి కొంచెం చిన్నగా ఉండి వంటగది పెద్దదై ఉన్నట్లయితే వంటగదిలో కూడా మనం ఈశాన్య మూలనైతే పెట్టచ్చు. మరొకటి, మెయిన్ దర్వాజాకి మనం ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు కుడి పక్కన కూడా మనం ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు. ఇంట్లో చికాకులు, గొడవలు లాంటివి లేకుండా చెడు అనేది పోయి మంచిగా పాజిటివ్ వైబ్స్ మన ఇంట్లోకి రావాలి అంటే, ఇల్లు లక్ష్మీ కటాక్షంతో కలకలలాడుతూ ఉండాలి అంటే మనం ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఇలా చాలా తక్కువ పనితోనే మనం ఇలా ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే వీడియోని షేర్ చేయండి. ఇంకా ఛానల్లో useful videos, healthy and tasty recipes videos upload చేశాను. Please visit our channel. Thank you.